ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఎట్లా ఇవి?
రెండు లక్షల డెబ్బై వేలు చెప్పింది.
ఇవి రెండు లక్షల డెబ్బై వేలు అట. ఎన్ని పళ్ళు ఉంటాయి ఇవి?
ఇది ఇది రెండు వందల ఉంది, అది నా ఆరుకు వచ్చింది.
ఇది లెఫ్ట్దేమో రెండు పళ్ళ కోడేనంట, రైట్ సైడ్దేమో ఆరు పళ్ళకు వచ్చిందంట. టూ ల్యాక్ సెవెంటీ థౌజండ్ చెప్తున్నారు. ఇంకా ఇలా బాగానే మూడు నాలుగు జతలు ఉన్నాయి మొత్తం. ఇవెంత?
ఒక లక్ష నలభై ఐదు వేలు చెప్పి
లక్ష నలభై ఐదు వేలు అయితే ఇవి చెప్తున్నారు. కడలు వేసినా కడలు మొలకలు ఉన్నాయంట.
కడలు మొలుస్తున్నాయి.
One lakh forty five thousand. అవి
అది లక్ష అరవై
అవి లక్ష అరవై వేలు అవిటికి చెప్తున్నారు. వన్ లాక్ సిక్స్టీ థౌజండ్. అవి
అది ఒకటి ముప్పై ఐదు చెప్పు.
ఒకటి ముప్పై ఐదు అవి చెప్తున్నారు. One lakh thirty five thousand. నాలుగు జతలు ఉన్నాయి మొత్తం అయితే. పెబ్బేరుకి చెందిన అయ్యన్న ఇవి. ఎవరికైనా అవసరం అయితే ఇలా ఊరికా ఈయన్నే పెబ్బేరు వీళ్ళ లోకల్ పని కట్టి చూపిస్తారు. నెంబర్ చెప్పు. Double nine five one zero five double zero two four. మీకు నచ్చితే ఇతన్ని కాంటాక్ట్ చేయొచ్చు, వ్యాపారం చేస్తుంటారు. కొత్త వాళ్ళు చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.